ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేక పక్షమే ఉంటాను అని lingampally naresh అంటుండే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇప్పుడు కూడా ప్రతిపక్షం ఉంటారా?
ఎస్, కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే అది ప్రజలకు సమపాలన హక్కులు లభించినప్పుడు, సమపాలన న్యాయం చేయనప్పుడు దాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి ఉంది. ప్రశ్నించాలి. నేను ఒక్కనే కాదు, ఇప్పుడు lingampally naresh అన్నట్టు what it is, lingampally naresh అంటే కాదు, ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. తప్పు ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ప్రశ్నించే గలంగా ప్రతి ఒక్క ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క ప్రశ్నించేటువంటి హక్కు ప్రజాస్వామ్యంలో ఉంది. కానీ ఇవాళ లింగంపల్లి నరేషే ప్రశ్నిస్తారంటే మీకు అవసరం లేదా? ప్రజలకు అవసరం లేదా? ప్రజలు కూడా ప్రశ్నించాలి కదా, అందరూ ప్రశ్నించాలి. తప్పు ఎక్కడ జరుగుతుందో అక్కడ ప్రశ్నించాలి. లేదా ప్రశ్నించే స్థాయిలో మీరు లేనప్పుడు మాలాంటి ప్రశ్నించే వాళ్ళకు చేయూతను అందించాలి.
ఒకటే నరేష్ గారు, మొన్న సోషల్ మీడియాలో మీరు రీల్ చూసిన గుంపు మేస్త్రి అని చెప్పేసి, అంటే ఇప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 4 నెలలు 5 నెలలు అవుతుంది దగ్గర దగ్గర.
అవును అవును, ఓకే.
ఇప్పుడే కాంగ్రెస్కి వ్యతిరేకంగా పాటలు ఎత్తుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
గుంపు మేస్త్రి అని నేనలే, ఆయన అన్నాడు.
అయినా
గుంపు మేస్త్రి అంటే ఓ 100 రోజుల దాకా ఆగాలనుకున్నారు. 100 రోజుల తర్వాత 100 రోజుల దాకా ఆగాలి అని చెప్పి ఆగినాము, సరే సంతోషం. 100 రోజుల తర్వాత ఈ ప్రతిపక్ష పోడు అండ్లకు పోయి ఆ ప్రతిపక్ష పోడు ఇళ్ళకి వచ్చి, అంటే పార్టీలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, సీట్లు మారుతున్నాయి, కానీ వ్యక్తులు మనుషులు వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే
మరి అట్లాంటప్పుడు అడగపోతే ఎలా? ఈ నిజమైన ఉద్యమకారులు కనబడతలేరా? నిజమైన ఉద్యమకారులు కనబడతలేరా? ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పుకుంటారు. మీరు ఏడ పోరాటం చేసిర్రు, ఏడ లాఠీలు దెబ్బలు తిన్నారు, మీరు ఏ బుల్లెట్ మన రబ్బర్ బుల్లెట్లు దాకినాయి, మీకే కాదు మీ వర్గ పొలకు కూడా ఏడ దాకినాయి. ఇప్పుడు అళ్ళకెళ్ళి ఇళ్ళకెళ్ళి దానం నాగేందర్ రెడ్డి, దానం నాగేందర్ అనేటోడు ఇవాళ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులను లాఠీలతో రుప్పించి కొట్టినాడు. ఇవాళ ఆయన కంటోన్మెంట్ సీటు చేస్తారు, ఆయనకు సీట్ ఇస్తారు. ఇవాళ ఇప్పుడు ఇక్కడ మన ఏది పెద్దపల్లి నుంచి కడియం శ్రీహరి కావ్య వరంగల్, ఇప్పుడు మన స్టేషన్ ఘన్పూర్, ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చింది.
వరంగల్ అనుకుంటా కరెక్ట్. Okay sir, station.
అక్కడ టీడీపీలు ఉండేవాడు, అక్కడ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చింది. 10 ఏళ్ళు పరిపాలించిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చింది. ఇలా పెద్దపల్లి ఎవరు మన ఎమ్మెల్యే వివేక్, మన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, వివేక్ వెంకటస్వామి ఎన్ని పార్టీలు మారిండు, ఏం చేసిండు ప్రజలకి? ఇవాళ అంటే రిజర్వేషన్లో కూడా వివేక్ వెంకటస్వామి తర్వాత మళ్ళీ కొడుకే. అంటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏంటి? నీ మూటలుండి, ధనముండి, పలుకుబడి ఉండి ప్రజల్ని ఏ విధంగా బురుడి కొట్టించాలి, ఏ విధంగా దోసుకొని పార్టీకి పెట్టాలి, నాయకులకు పెట్టాలి, సిట్టింగ్ రాజకీయాలు సిండికేట్ రాజకీయాలు చేస్తూ ఉంటే అడగకుండా నోరు మూసుకొని పండుకోవాలా?